యాకోబు ఎలా వెళ్ళాడు? కర్రతో మాత్రమే వెళ్ళాడు. ఇప్పుడు ఎలా వస్తున్నాడు? గుంపులుగా వస్తున్నాడు. రెండు సమూహం అయ్యాడన్నాడు. అంటే దేవుడు స్వదేశంలోకి యాకోబుని ఎలా తీసుకొచ్చాడు? విజయోత్సాహంతో తీసుకొచ్చాడు. బ్లెస్సింగ్ ఇచ్చి బ్లెస్ చేసి తీసుకొచ్చాడు. సరే, ఇప్పుడు శత్రువు దగ్గర కూడా యాకోబుని ఏం చేశాడు? శత్రువు కంటే అధికంగా హెచ్చించిన తర్వాతే స్వదేశానికి తీసుకొచ్చాడు. హల్లెలూయా. ఎక్కడ యాకోబుని దేవుడు తక్కువ చేయలే. నీ శత్రువు నీ చుట్టూ ఉండి నిన్ను ఇబ్బంది పెడుతున్నారా? దేవుడు చెప్పేదాకా ఓపిక అక్కడ ఉండంతే. దేవుడు చెప్తే తప్ప అక్కడి నుంచి కదల మాకు. ఎందుకు? వాడికంటే నిన్ను ఎక్కువ చేసి నీ నీ అభివృద్ధిని అందరికీ తేటగా కనబరిచి దేవుడు నిన్ను ఊరేగిస్తాడనమాట. హల్లెలూయా. అంటే నీ శత్రువే నిన్ను చూసి భయపడే విధంగా.